హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ 20 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అయితే అప్లై చేస్తాము. దాని తర్వాత అక్కడ మీరు ట్యాక్స్ కట్టినారంటే ఫైనాన్స్ అనేది వస్తుంది. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. Non accident vehicle, front bonnet, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేర్స్ ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను డోర్లు, ఇంజను, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే మీకు ప్రైస్, ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, 4 power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ మీరు వచ్చి చూసుకునే అని అలాగే ఉంటుంది. నేను పంపించినా కానీ అలాగే అయితే ఉంటుంది. రస్టింగ్ అనేది ఎక్కడే లేదు. రస్టింగ్ అనేది ఎక్కడే లేదు. ఆయిల్ లీకేజ్ అనేది కూడా ఎక్కడే లేదు. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. ఒకటి దాంట్లో వచ్చేసి సీట్ కవర్లు వచ్చేసి చేంజ్ అయితే చేసుకోవాలా, కొద్దిగా డ్యామేజ్ అయితే ఉన్నాయి. నేను అది కూడా నేను చూపిస్తాను, చూడండి మీరు. ఈ వెహికల్ ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport titanium 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీఎల్ వర్షన్, కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 3,70,000 అయితే చెప్తున్నారు. 3,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేసాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Ford ecosport titanium 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను, తర్వాత బానట్ యొక్క పేస్టింగ్ కూడా చూపిస్తాను. దాని తర్వాత నేను స్టెప్ బై స్టెప్ నేను డోర్ యొక్క పేస్టింగ్, లోపల ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానంగా అయితే చూపిస్తాను. రీడింగ్ వచ్చేసి 74,000, రీడింగ్ వచ్చేసి 74,000 అయితే తిరిగింది.
ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఆజో ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఇది మన బోనట్ ఎక్క కంపెనీ పేస్టింగ్ ఇది చూసుకోండి. ఇంతవరకు డోర్ కూడా ఇప్పలేదు, దీని మీద స్పానర్ అచ్చు కూడా పడలేదు. కొద్దిగా వాటర్ వాష్ అయితే చేయించుకోవాలి. నైట్ అయితే వర్షం అయితే పడింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. వాటర్ వాష్ అయితే చేయించుకోవాలి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజను. బ్యాటరీ వచ్చేసి అమ్రాన్ బ్యాటరీ. నేను డోర్ యొక్క పేస్ట్ కూడా చూపిస్తాను చూడండి. నేను బండి క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతాను. నేను ఏది పడితే అది యూట్యూబ్లో అయితే పెట్టాను. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Brake drums okay, all okay. టైర్లు వచ్చేసి ఫ్రంట్లో రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ. ఇప్పుడైతే బండి అయితే లాక్ చేసినాను. కీ మన చేతులు ఉంటే ఆటోమేటిక్గా మేము కీ లాక్ చేసినట్టే ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయిపోతుంది. చూడండి, ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఇది మన కంపెనీ పేస్టింగ్ చూసుకోండి నిదానంగా. సీట్ కవర్ అయితే డ్యామేజ్ అయితే ఉన్నాయి, చేంజ్ అయితే చేసుకోవాలా. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ కూడా చూపిస్తాను చూస్తాను. 74,000 రీడింగ్. Push button start. ఇక్కడ కానీ ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఏ డోరు మారలేదు. ఇది మన కంపెనీ పేస్టింగ్.
రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ టైర్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. రూప్ ఎక్కడే డ్యామేజ్ అయితే లేదు. మన కంపెనీ గ్లాస్ ఇది. ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా మన కంపెనీ గ్లాసే. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. నేను వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టయితే చెప్తాను, రిస్క్ అయితే ఎక్కువ తీసుకోను. ఎందుకంటే మళ్ళీ కస్టమర్లకు నేను సమాధానం ఇవ్వాలంటే నేను ఇవ్వలేను. నేను అందుకే వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టయితే చెప్తాను నేను. డోర్ ఎక్కువ ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి. నేను ఈ గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒకటి చేంజ్ అయింది, ఇది కామనే, ప్రతి ఒక్క బండికి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఈ గ్రిల్ వచ్చేసి మన కొద్దిగా లైట్గా షేడ్ అయినట్టుంది. ఇది మన సర్ఫేస్ క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. క్రోము వైట్ వచ్చేస్తామట. ఇలా ఇక్కడ ఎలా ఉందో ఇది మనం క్లీన్ చేసినారంటే ఇలా వచ్చేస్తుంది. ఇంకా ఫినిషింగ్ లుక్ ఫ్రంట్లో వచ్చేసి ఇంకా లుక్ అయితే పెరుగుతుంది. నేను చాలా బండ్లు కూడా క్లీన్ చేయించినాను.